సభకు ఇచ్చే గౌరవం ఇదేనా? సభకు ఇచ్చే గౌరవం ఇదేనంట. చట్టసభల్లోనూ అధికార పక్షం అసత్యాల ప్రచారం అంట. సభ మర్యాద మరచి జవాబుదారం విడిచంట. నిజంగా సభ మీద మీకు గౌరవం ఉంటే ప్రతిపక్ష నాయకుడు అనేటటువంటి వ్యక్తి సభకు ఎందుకు రావట్లేదు? ఈ గుమస్తా తెలంగాణ పేపరు కల్వకుంట్ల దొరసాని దాని మీద రాయలే.
మార్నింగ్ న్యూస్కి స్వాగతం. నేను మీ సింగర్ నరసింహ.
సభానాయకుడు సభకు వస్తే సభానాయకుడు తర్వాత అత్యధిక మళ్ళా సభలో గౌరవం ఎవరికి ఉంటుంది అంటే ప్రతిపక్ష నాయకునికి ఉంటుంది.
ముఖ్యంగా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన
క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది ప్రతిపక్ష నాయకునికి. మరి ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లో అనుకుంటున్నాడంటే అసలు ఆయన సభని కానీ తెలంగాణ సమాజానికి కానీ ఆయన ఆయన ఏ పాటి గౌరవం ఇస్తున్నాడో ఆలోచన చేయండి. ఎందుకు కనబడతలేదు ఇది? ప్రతిపక్ష నాయకుడు సభకు వచ్చి సుదీర్ఘకాలంగా ఆయనకు అనుభవం ఉంది, మేము కాదని చెప్తలేం. ఉద్యమ నాయకునికి ఉన్నాడు, తొలి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు పదేళ్ళు. ఆయన దగ్గర ఉన్నటువంటి అనుభవాలు, సలహాలు, సూచనలు ఏమున్నా రాసామి మేము చూసుకుంటాం, నీవు ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే మేము వాటిని పరిగణలోకి తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే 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 కోరుకుంటే కూడా ప్రతిపక్ష నాయకుడు సభకు వస్తలేడు. అంటే సభని తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలను అగౌరవపరిచినట్లే కదా. నాలుగున్నర కోట్ల ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఆయన అవమానపరిచినట్లే. గౌరవం గురించి, సభ గురించి, ఈ తెలంగాణ సమాజం గురించి వీళ్ళు ఉద్ధరిస్తారా? శాసనసభ కోట్లాది రాష్ట్ర ప్రజల తలలను మార్చే అద్భుతమైన వేదిక. రాష్ట్ర వర్తమానాన్ని, రాష్ట్ర గతిని, తరాల భవిష్యత్తును నిర్ణయించే అతిపెద్ద వ్యవస్థ. అందుకే రాష్ట్ర ప్రజలంతా ఆశగా అసెంబ్లీ వైపు చూస్తుంటారు. మీడియాలోనూ అసెంబ్లీకి సంబంధించిన అంశాలు పెద్ద ఎత్తున ప్రసారం అవుతుంటాయి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంటాయి. మరి ఇంత రాష్ట్రంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వేదిక అని రాసినటువంటి ఈ ఈ దొరసాని గారు మరి ప్రతిపక్ష నాయకుడు సభకు ఎందుకు వస్తలేడు? ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికి సలహాలు, సూచనలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను మంచి అనాలే, చెడు చేస్తే చెడు అనాలే, గిదికిలా మార్చుకోండి అని చెప్పి సూచనలు ఇవ్వాలి. ఎందుకు వస్తలేడు అంటే ఆయనకు సభ అంటే గౌరవం లేదు, తెలంగాణ ప్రజలంటే గౌరవం లేదు. మళ్ళీ ఈ ఈ ఏదో డ్రామాలు ఇంట్లో కూర్చొని ఇట్లా రాపిస్తుంటారు. సోషల్ మీడియా ఎంటర్టైన్మెంట్ వీర వ్యవహారం చేస్తున్న సమయంలో కూడా ప్రజలు శాసనసభ చర్చలను ఆసక్తిగా గమనిస్తారు. అధికార విపక్షాల మధ్య అర్థవంతమైన చర్చ చర్చ జరుగుతుందని, అంకెలు వాస్తవాల ఆధారంగా పాలన పాల నుంచి మీగడ వరకు వేరు చేసినట్టు వాస్తవాలు బయటకు వస్తాయని అమ్ముతు నమ్ముతుంటారు. గుణాంకాలకు, ఆధారాలకు పార్టీలు తమదైన భాష్యం చెప్పుకు చెప్పవచ్చేమో కానీ వాటిని మార్చలేరని నిలువెత్తు నిజాలు శాసనసభలో ఆవిష్కృతం అవుతున్నాయి.
అవుతాయని ప్రజలు భావిస్తున్నారు. అందుకే చట్టసభల్లో ఇచ్చే వివరాలు వివరాలకు వివరణలకు చెప్పే మాటలకు, ఇచ్చే హామీలకు, చేసే ప్రకటనలకు శాసనాల మాదిరి ప్రశ ప్రశస్తం ఉంటుంది. ఇంత గొప్ప శాసనసభ వేదికపై ఈ మధ్య కొందరి ప్రవర్తన ఎబ్బెట్టుగా మారిందంట. అబద్ధాలు, అత్యాస ప్రచారాలు దీనికి వేదికగా మా సమకూర్చుకు సమకూరుతున్నాయంట. ఏది ఏమున్నా ఇంత నీతులు రాసినటువంటి ఈ గుమస్తా తెలంగాణ పత్రిక కల్వకుంట్ల చంద్రశేఖరరావుని మళ్ళా మళ్ళీ చెప్తున్నాం, ఆయనని సభకు రమ్మని చెప్పండి, సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పండి. అప్పుడు మీరు ఈ సభ గురించి, దాని గురించి, దీని గురించి మాట్లాడుతారు. సభని అగౌరవపరిచిందే తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని స్వీకరించకుండా తెలంగాణ ప్రజల్ని అవమానపరిచింది ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు.